బాలరెడ్డి నా పేరు. మా తాతల ఆస్తి ఇప్పుడు ఇప్పటిది కాదు, స్థిరాస్తి అది. ఇంతకుముందు ఇక్కడికి నాలా చిన్నగా ఉండే కాబట్టి అని వాళ్ళు పెద్ద మనుషులు వచ్చినప్పుడు అప్పుడే ఇట్లకైనా స్ట్రేట్గానే ఉండే. దాన్ని చేద్దామని అంటే ఆ నాల గురించి అందులోకించి నీళ్ళు పోతాయి పోనీ ఇక్కడ ఎట్లాగైనా డ్రైన్ కడతాం కాబట్టి అని ఇటు నుంచి వదులుదాం, అప్పుడు అక్కడ బంద్ చేస్తామంటే అని వాళ్ళు చెప్పారు సార్. ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు అప్పుడు, ఆ రోజు ఉన్నప్పుడు ఇట్లా అని చూడని కానీ ఆయన ఎంపీ మల్లేష్ గారు ఉన్నారు, రాయన్నారు, రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళందరి ముందే వాళ్ళతో మాట తీసుకున్నాం సార్. పెద్ద మనుషులు కాబట్టి అని వాళ్ళు కూడా ఏంటంటే ఇట్లా మేము ఈ డ్రైన్ అయిన తర్వాత నాలా బంద్ చేద్దాము, ఇక్కడ నుంచి అక్కడ వరకు మాదే సార్, అది కంప్లీట్గా పట్టభూమి ఇది. ఇక్కడ నుంచి ఇప్పుడు 10 ఫీట్లతో ఒక 100 ఫీట్ల దాకా మేము వదిలినాము. మధ్యలో ఒకసారి మేము ఇట్లా మాకు ఇట్లా మామూలుగా తెలిసింది, వేరే వాళ్ళతో తెలిస్తే ఇది ఆపినాం. 15 రోజులు ఆపినా కానీ ఏ కమిషనర్ కానీ ఎవరు కానీ రాలేరు. లాస్ట్కు నరేంద్ర రెడ్డి గారు చెప్పిండు, పోనీ అన్న ఎందుకు వదిలేయండి, అది నేను ఆడికించి వచ్చిన తర్వాత ఇటు నుంచి వెళ్ళిపోతాయి నీళ్ళు, అక్కడ వద్దంటని చెప్పారు సార్. మంచిదని వాళ్ళ పెద్ద మనుషుల మాట మీద మేము వదిలినాం. ఈరోజు ఏందని అంటే పోలీస్ బలగాన్ని పెట్టుకొని వచ్చేసి మేము ఇది అయిపోయింది కాబట్టి అని అది మూర్చున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కబ్జా పెట్టినారు అన్నట్టుగా అంటున్నారు. మేము కబ్జా కాదు అది, మేము ఆల్రెడీ పట్ట బుక్కు పాస్బుక్లు అన్నీ ఉన్నాయి మాకు. ఈ రోజుది కాదు భూమి, అది స్థిరాస్తి అది మాకు.
అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఎలాంటి కట్టడాలు లేవు కదా ఇక్కడ?
ఏం కట్టడాలు ఏం లేవు, క్లీన్ చేసేసి మేము కూడా మొత్తం చెట్లు గిట్ల అవన్నీ ఉండే సార్, అన్నీ చేసి క్లీన్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
అయితే దాని గురించి అని ఇప్పుడు నీళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, ఎటువంటిది కూడా ఇక్కడ అనవసరంగా ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి సార్. మొన్న వర్షం పడ్డా ఎవరింట్లోకి అంతకుముందు అన్ని ఇది డ్రైన్ కాకముందు మేము డ్రైన్ కూడా మేమే వాళ్ళు అడిగితే మంచిది ఫోన్లే బాగుంటుంది అందరికీ అన్నట్టుగానే మేము వదిలినాం సార్. దీన్ని అటు సైడ్ బంద్ చేస్తామన్నాం. ఇప్పుడు వాళ్ళు అటుది కూడా ఓపెన్ చేయడం అది చేస్తున్నారు వాళ్ళు దౌర్జన్యంగా.
అంటున్నారు. మరి మరి మున్సిపాలిటీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇక్కడ వాళ్ళు ఫిర్యాదులు చేసారు, కంప్లైంట్ ఇచ్చారు,
ఎవరు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇండ్ల పక్కన ఇండ్ల వాళ్ళని అందరిని అడగండి సార్, మీరు ఎవరు కూడా చేయాలి కావాల్సుకొని మున్సిపల్ వాళ్ళు ఇది చేస్తున్నారు.
కావాల్సుకొని కాదు, కంప్లైంట్ వస్తేనే వచ్చారు. కానీ
వాళ్ళు వచ్చారు కానీ మరి ఇక్కడ పక్కన వాళ్ళు అయితే ఎవరు చేయలేరు సార్.
అటు అటు చూడు, కంప్లైంట్
పక్కన వాళ్ళు ఎవరు కూడా మా కంప్లైంట్ లెటర్ కూడా ఇవ్వలేరు సార్ ఇప్పటికి. మా నేను ఒక నోటీస్ అని ఇవ్వాలి కదా సార్ మాకు.
మీకెందుకు ఇస్తారు? ఇయ్యరు. అయితే ఇప్పుడు నాలాకు నోటీస్ ఇవ్వాలి.
నాలా కాదు సార్ అది, పెద్ద మనుషులు
సార్ ఇక్కడ చూడండి.
అదే
ఇప్పుడు అది వాళ్ళు ఏం చేస్తుర్రు అసలు? అక్కడ మట్టి ఏం చేస్తున్నారు? నాలాల మట్టి తీస్తుర్రా ఏం చేస్తుర్రు?
నాలలో నా కాదు సార్ అది, అక్కడికి నుంచి నాలలాగా చేయనీకి వాళ్ళు ప్రయత్నం చేసి మట్టి తీసి ఇక్కడ పక్కకి వేస్తున్నారు వాళ్ళు.
ఓకే. అంటే అది మీ ల్యాండ్ అంటున్నారు.
మా ల్యాండే అది, పట్ట ల్యాండు.
ఇప్పుడు నాలా తీయొద్దు అంటున్నారా?
నాల వద్దనే మేము అక్కడ ఇచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ వరకు మాదే సార్ పట్ట ల్యాండు.
ఓకే.
రెండు సైడ్లు అంటే వదులుకోలేం కదా మేము కూడా.
ఓకే.
మరి ఇప్పుడు ఇక్కడికి నుంచి ఇది ఇచ్చినాం 100 ఫీట్లతో 10 ఫీట్లతో పెద్ద మనిషి మేమే ఇచ్చినాం దీనికి, మేమే ఇచ్చినాం దీనికి కూడా.
ఈ నాలా ఇది మీదేనా?
పెద్ద మనుషులు కూడా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి చెప్తే ఏమన్నానంటే ఇది వదులు, ఇక్కడికి నాలాకు తీసుకుంటారన్న అక్కడ బంద్ చేస్తామని చెప్పిండ్రు. చెప్పినాను కదా సార్. వచ్చిన వాళ్ళు కూడా మన వైస్ చైర్మన్ గారు రామకృష్ణారెడ్డి, నరేంద్ర వాళ్ళు, వీళ్ళు ఎమ్మెల్యే సాబ్ ప్రకాష్ గౌడ్ కూడా ఉండారు. నేను చెప్పిన ముచ్చట అంటే వద్దు అంత ఇక్కడ నీళ్లు బారిపోయి భూమి మీద నుంచి అందరికీ ఇబ్బంది అవుతుంది, ఉండ నీ నాల తీసిన తర్వాత నాల బంద్ చేద్దామని చెప్పిండ్రు సార్ వాళ్ళు. దానికని అంటే మేమేమి రాతపూర్వకంగా తీసుకుంది మా తప్పు అయింది అది.
ఎవడు ఉంటాడు కదా,
ఆ రోజు మేము తీసుకుంటుంటే ఇది జరగకపోమా.
సో ఇప్పుడు నాలా అయిపోయినాక నాలా క్లోజ్ చేద్దామని చెప్పినారేమో కదా, అది అట్లే ఉంది, ఇది కూడా
ఏం సార్? లేదు అది అప్పుడు ఇంతకుముందు, ఇప్పుడు ఫ్రెష్గా చేస్తున్నారు కదా సార్ మళ్ళీ వాళ్ళు అట్లా అని
ఆహా, అంటే మీరు క్లోజ్ చేసారు కానీ మళ్ళీ ఫ్రెష్గా చేస్తున్నారు.
చేస్తున్నారు. అది అదే
ఓకే, అంటే ఇది క్లియర్ అయినా ఉంది కానీ అది అనవసరంగా చేస్తున్నారు.
అనవసరంగానే సార్. ఇప్పుడు వీడికి నీళ్ళు వచ్చి ఎక్కడ మీకు ఒక్క చుక్క నీళ్ళు కూడా పోవు. మొన్న వర్షం పడ్డా కూడా ఎవరి ఇళ్ళకి నీళ్ళు పోలేవు.
అంటే ఓకే, ఇప్పుడు నాలా అంటే మీ స్పేస్లోకి వెళ్ళి అయితే ఇక్కడ నుంచి ఉంది, అవతల కూడా ఉంది దానికి వాటర్ వెళ్ళడానికి.
అంతకుముందు నీళ్ళు వెళ్తుండే, వెళ్ళదు ఉంది ముందుకెంచి ఉంది కదా సార్. అది కావాల్సుకొని చేయడమే ఇది. అట్లా అని ఏమనంటే మాకు కంప్లైంట్, ఇక వెళ్తాం సార్.
ఫైనల్ మీరు ఏం చెప్తారు? ఫైనల్గా మీరు కోర్టుకు వెళ్తారా ఏం చేస్తారు?
ఇక దాన్ని మా ప్రయత్నం మేము అన్నదమ్ములం మేము కూర్చొని మాట్లాడుకొని దాన్ని ఏం చేద్దామని నిర్ణయించుకుంటాం.
ఇది ఎంత ల్యాండ్ ఎంత అండి?
హాఫ్ ఎకర్ ఉంటుంది సార్ ఇది, అంటే మొత్తం 4 ఎకరాలు ఉంటుంది.
హాఫ్ ఎకరా.
అలా కొద్దిగా తిండ్లో కట్ చేసినాం, ఇక్కడ ఒక హాఫ్ ఎకర్ ఉంటే మనది ఉంటుంది ఇంకట్లా అన్న.
అంతా నాలా కన్వర్షన్ అయిందా?
కన్వర్షన్ ఇంకా చేయలేం, ల్యాండ్ కింద పాస్బుక్ల కింద అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది, ఆటోమేటిక్గా అయిపోయినాయి కదా సార్.
అగ్రికల్చర్ ల్యాండ్ ఏమో.
ఈ మధ్యలో కన్వర్షన్ అయ్యే ఉంది, 2400 వరకు ఉంటుంది మాకు.
ఓకే.